Hello guys, welcome to your channel and my channel. మనందరిది ఒకటే ఛానల్. నేను ఇప్పుడు చెప్పబోయే టిప్స్ ఒకటి సేఫ్టీ గ్యాజెట్ చెప్తున్నాను చూడండి. ఇది హోమ్ టు అందరికీ యూజ్ అయ్యేది, మన ఇంట్లో వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది, లేడీస్కి ముఖ్యంగా. ఇది మెయిన్ గ్యాస్ మనం యూజ్ చేస్తుంటాం కదా, దాంట్లో ఒక డివైస్ అనేది ఉంటుంది. అది వచ్చి ఇప్పుడు ప్రజెంట్ మన వాళ్ళు యూజ్ చేస్తూ ఉండేది నార్మల్గా యూజ్ చేస్తున్నారు. ఒక లీక్ అయినా లేకుంటే పైప్ ఏమైనా డ్యామేజ్ అయినాను లీక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఛాన్స్ అయితే అప్పుడు మనకి రూమ్ స్ప్రెడ్ అవుతుంది, లీకేజ్ అండ్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేడీస్కి ఒక డౌట్ ఉంటుంది, ఏమని మన గ్యాస్ లీక్ అయితే బ్లాస్ట్ అవుతుంది, ముట్టాలంటే భయపడతాము, ఏం మాకు అయ్యలేదు, లేకుంటే ఎట్లా ఆఫ్ చేయాలా, ఆఫ్ చేసినామా లేదో ఒక టెన్షన్ ఉంటుంది ఎప్పుడైనా వర్క్ పర్పస్ నుంచి పోతే. అందువల్ల టెన్షన్ పడే ఆవశ్యకత లేదు. నేను చెప్పే ఒక గ్యాజెట్ యూజ్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు టెండరింగు ఉంది, సారీ ట్రెండింగు ఉంది, అండ్ చాలామంది 99% ఇండియాలో యూజ్ చేస్తున్నారు. అందుకని నేను యూజ్ చేస్తున్నా. అమెజాన్లో బుక్ చేసినాను, ఫ్లిప్కార్ట్లోనూ అలా ఉంది. చూడండి, కాస్ట్ బట్టి ఉంటాయి. ఇది కూడా నేను గ్యాజెట్ చెప్తున్నాను, వెరీ వెరీ ఇంపార్టెంట్, యూజ్ చేసే యూజబుల్, ఓకేనా. అండ్ డెమో కూడా చూపిస్తా, వీడియో ఎలా కనెక్ట్ చేయాలి, ఎలా యూజ్ అవుతుందని. కార్డు కూడా ఇచ్చేశారు, 1 ఇయర్ వారంటీ ఉంటుంది. అండ్ ఇది వచ్చి మన made in India, look there, 3 years warranty కూడా ఉంది. ఓకే, కనిపిస్తుందా? అండ్ డివైస్ చూపిస్తాను దీనికి. వీడియో ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది వచ్చి ఉండే డివైస్ కనెక్ట్ బదులు ఇది ఎక్స్ట్రా డివైస్, ఇది కనెక్ట్ చేసి దాన్ని కూడా కనెక్ట్ చేయొచ్చు. ఒకసారి వీడియో చూపిస్తాను. అండ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి, క్యాప్ ఇచ్చినారు సేఫ్టీ పర్పస్, డ్యామేజ్ కాకూడదని. ఓకే, రిమూవ్ చేసా. దా. అప్పుడే రెడీ చేసి పెట్టాను. దీన్ని చూడండి, నార్మల్గా ఇంట్లో ఉండేది ఓపెన్ చేసేసి, ఓకేనా. ఇక్కడ బాటమ్ ఉంది కదా, ఇది నార్మల్గానే మనం డివైస్ కనెక్ట్ చేస్తాం కదా, అది ఇది వచ్చి సేఫ్టీ డివైస్ అంటారు, ఓకేనా. గ్యాస్ సేఫ్టీ డివైస్. ఇది ప్రెస్ చేసి ఆన్ చేయి.
ఇప్పుడు తెచ్చిన.
చేసుకోవచ్చు, అది అట్లే కానీ ఉండిపోవచ్చు.
ఓకే.
చూసారా వెలిగింది? No full safety, no leakage,
no leakage, safety protection.